Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో వ్లాగ్ వీడియో వచ్చేసి గండి ఆంజనేయ స్వామి దర్శనం, అలాగే ఇప్పుడిప్పుడే ట్రెండ్ అవుతున్న turmeric visuals of water ఒక చిన్ని యాక్టివిటీని ఈరోజు వ్లాగ్ రూపంలో నేను మీకు షేర్ చేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాతో పాటు వర్క్ చేసే అమ్మాయి గండికి వచ్చింది. అమ్మాయి కడప, యాక్చువల్లీ కడప అమ్మాయి, కాకపోతే గండి ఆంజనేయ స్వామికి కొన్ని వారాలు తిరగాలని చెప్పేసి వీక్ వీక్కి శనివారం పూట గండికి వస్తూ ఉందండి. ఇవాళ ఏంటంటే నేను, నాతో పాటు పనిచేసే ఇంకొక అబ్బాయి, ఆ అమ్మాయి ముగ్గురము గండికి వెళ్ళాము. మేమేంటంటే వేంపల్లెలోనే ఉంటాము, మాకు గండి దగ్గర కాబట్టి అమ్మాయి వచ్చినప్పుడు అమ్మాయితో పాటు గండికి కూడా వచ్చాము. అది వాటర్లో మునిగి తర్వాత కొబ్బరికాయ కొడుతూ ఉంది. వీక్ వీక్ వాటర్లో మునగటానికి అక్కడ వాటర్ ఎక్కువగా లేవు, కాకపోతే కొన్ని వాటర్ ఉన్నా కూడా ఆ వాటర్లోనే మునిగి తర్వాత దేవుని దర్శనం చేసుకునింది. ఇక్కడ ఏంటంటే వాటర్ తక్కువగా ఉన్నాయి కాబట్టి వాటర్లో కూర్చునింది. అది కూర్చోగానే చేపలన్నీ దాని చుట్టూరు తిరుగుతూ ఉన్నాయి. చిన్ని చిన్ని చేపలు మీకు వీడియోలో కనిపిస్తూ ఉంటాయి. ఆ చేపల్ని చూస్తూ అది అట్లనే కూర్చోంది, చాలాసేపు ఉంది. తొందరగా స్నానం చేయవే, వెళ్దాము, మళ్ళీ డ్యూటీకి టైం అవుతుంది అంటే అది వినకుండా ఒక అరగంట సేపు అక్కడనే కూర్చొని ముచ్చటించుకుంటూ మాట్లాడుకుంటూ టైం గడిపేసింది. వాటర్ అయితే కొంతవరకు ఉన్నాయండి, ఎక్కువగా లేవు. మనం మునిగి లేచేంత వాటర్ లేవు, జస్ట్ చేత్తో స్నానం చేసేంతగా మాత్రమే వాటర్ ఉన్నాయి. ఇదంతా గండి ఏట్లో పారుతున్న నీరు. గండి ఏట్లో పారుతున్న నీటిలో స్నానం చేస్తే మంచిదని చెప్పేసి ఇక్కడ ఏట్లో మునుగుతూ ఉంది. స్నానం అయిపోయిన తర్వాత చున్నీతో చేపలు కూడా పడుతూ ఉంది. ఇలా తను టైం అంతా వేస్ట్ ఆఫ్ చేసింది. తర్వాత మేము దర్శనానికి వెళ్ళేసి చక్కగా దర్శనం చేసేసుకొని రిటర్న్ వెళ్ళిపోయాము. ఎవరెవరి డ్యూటీలలో వాళ్ళు జాయిన్ అయిపోయాము. ఇక్కడ ఏంటంటే ఈవినింగ్ మా చిన్ని పాప ఇప్పుడిప్పుడే యూట్యూబ్లో ట్రెండ్ అవుతున్న turmeric visuals వీడియోని చూస్తూ ఉంది. తను కూడా చెయ్యాలి అని చెప్పేసి సెల్ పైన ఫ్లాష్ లైట్ ఆన్ చేసేసి చిన్ని గ్లాస్ బౌల్ పెట్టేసి ఆ బౌల్లో వాటరు, తర్వాత టర్మరిక్ వేసింది, పసుపు వేసింది. ఆ పసుపులోంచి విజువల్స్ అనేవి వాటర్లోకి దిగుతూ ఉన్నాయి. ఆ వీడియో చూసిన తర్వాత ఇది చేసి హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఇప్పుడు ఇలానే జరుగుతుందమ్మా, ఇలా చేస్తూ ఉన్నారు అని చెప్పేసి తను కూడా యాక్టివిటీ లాగా చేసి హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఫ్లాష్ లైట్ నుంచి గ్లాస్ను పక్కకు తీసినప్పుడు మనకు అంతగా ఏం అనిపించదు, జస్ట్ వాటర్ అనిపిస్తుంది. ఆ ఫ్లాష్ లైట్ పైన గ్లాస్ పెట్టినప్పుడు ఎంత లైటింగ్ ఉంటుందంటే లైటింగ్ అనేది చాలా బాగుంది. ఎక్స్పెరిమెంట్ అనేది చాలా బాగా చేసింది, తను కూడా హ్యాపీగా ఫీల్ అయింది. today Vlog అయితే ఇదేనండి.
మా కొలీగ్తో గండి ఆంజనేయ స్వామి దర్శనం, అలాగే turmeric visuals of water. మంచి ఎక్స్పెరిమెంట్ కదా ఇది. ఇప్పుడిప్పుడే యూట్యూబ్లో ట్రెండ్ అవుతూ ఉంది. మీరు కూడా పిల్లలతో ఇలా చేయించండి, వాళ్ళకు ఒక ఎక్స్పెరిమెంట్ అనేది తెలుస్తుంది. మరి మీకు ఈ చిన్ని vlog నచ్చితే more of vlogs do subscribe.